Hello guys, welcome to Pasha Pareshan friends. ఈ రోజు అయితే మనకి వన్ కే celebration కాబట్టి ఈ రోజు మనం పార్క్ వచ్చి celebrate చేసుకుంటున్నాం.
One K
మేము కలవగా తెగ కలవరం అసలిది కదా ఒక సంబ.
మనం అయితే ఈ రోజు వన్ కే అయినందుకు సెలబ్రేట్ ఇక్కడికి వచ్చి చేసుకుంటున్నాం.
ప్రిన్స్ గారు అందరికి పార్టీ ఇస్తాడు ఈరోజు.
నా దగ్గర ఒక బడ్జెట్ లేదు అక్క.
one K okay guys, one K మాత్రం సబ్స్క్రైబర్లు మొత్తం దగ్గరుండి వీడియో కొట్టించింది.
ఒక budget లేదా?
సబ్స్క్రైబర్లు వీడినే మొత్తం మీకు తెలుసుగా గైస్, వీడు ఎవరెవరి దగ్గరికి వచ్చిండు వీళ్ళు మీరు చూస్తారు కదా గైస్.
ఏ కాదు
మా సబ్స్క్రైబర్ ఇప్పుడు సబ్ అరే అబద్ధం ఆడేది ఎక్కడ లేదు.
సబ్స్క్రైబర్లు అందరికి తెలుసు ప్రిన్స్.
వీడు దగ్గరుండి మొత్తం ఫోన్ ఫోన్ టు ఫోన్ మొత్తం కలిసి సబ్స్క్రైబ్ చేపించింది వీడే గైస్.
ఏ కాదు గాయ్,
వెయ్యి వెయ్యి మంది సబ్స్క్రైబర్లు కావాలంటే చాలా కష్టపడ్డాడు గైస్ వీడు దగ్గరుండి.
వీడియోస్లలో కష్టపడకుండా ఏం చేయాలి గాయస్?
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
అలే మొత్తం అయ్యో ఎండలకు తిరిగి తిరిగి కొంచెం అక్క వాళ్ళ కొన్న అయ్యో
అందుకే గాయస్ బాగా బ్లాక్ అయిపోయిండు, చాలా నల్లగా అయిపోయిండు.
ఓకే గైస్, ఎనీహో మీ సపోర్ట్ తోని వన్ కే అయితే అయింది. అట్లనే హండ్రెడ్ కే కూడా కావాలని మేము కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నాం.
మరీ అంత ఆశ వద్దు, టెన్ కే అయితే చాలు
ఓకే గైస్,
మాకు మీ సపోర్ట్ ఉండాలి గాయస్, మేము మాత్రం ఇంకా ముందుకు పోవాలని మీరు
ప్రస్తుతానికి.
కోరుకుంటున్నాం.
అనుకుంటే కోరుకుంటారు.
ఇంతసేపు ఏమో అన్నవేంద్రా వీళ్ళని.
ఓకే గాయస్, ఇప్పుడైతే కేక్ కటింగ్ చేస్తాను.
వీళ్ళు మాట్లాడట్లేదు గైస్, వీళ్ళు సిగ్గుపడతారు.
ఫస్ట్ ఫస్ట్
కేక్
గైస్ అట్లానే అందరికి సపోర్ట్ చేయాలి. ఇలాగే ఈ వీడియోనే కాదు, ఇంకా చాలా వీడియోలు ఇట్లనే సపోర్ట్ చేయాలని అనుకుంటున్నాం.
వన్ వీడియో తీరా రే.
లైక్.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ప్రిన్స్ గారి కోసం కామెంట్ పెట్టండి.
బాబాయ్ వీడియో కూడా దొరికింది కేక్.
ఇగో గైస్, మనం కేక్ అయితే తెచ్చుకున్నాం. దీని మీద ఇటాలియన్ ప్రింట్ టూ ఉంది కూడా, ప్రింట్ టూ కూడా ఉంది గాయస్. అక్క ఉమేష్ డేక్ అయితే కట్ చేసినాంగా, అది కూడా ఫోర్ కూడా ఉంది గాయస్. ఇప్పుడైతే కట్ చేద్దాం. అక్క దా అక్క, ఎక్కడ పెడదాం?
అక్కతో కట్ చేపిస్తా.
ఆ అక్కతోటి అన్నతోటి అయితే కట్ చేపిద్దాం గాయస్.
వీడైతే ఎప్పుడెప్పుడు వెళ్తే అప్పుడు కేక్ మొత్తం తినేద్దాం చూస్తాను.
అయ్యో వీడియో ఇప్పుడు ఏ ఏ
అవును, అవును,
అవునాట
ఏ వీడియోలైనా వాడు కేక్ పక్కన వాడే ఉంటాడు.
వాడికి కేక్ అంటే అంత ఇష్టం.
కేక్ కావాలా? నువ్వు కట్ చేసేవద్దు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్, thank you my subscribers Anu.
వచ్చాను.
హండ్రెడ్ కే కావాలని చెప్పు.
Welcome back.
Love you Bachche. Okay.
Happy Valentine.
ఛానల్ పేరు చెప్పు డాడీ, చెప్పురా.
గైస్
చెప్పు, మంచిగా చెప్పు.
Pasha Pasha friends. ఇప్పుడైతే
celebration.
అరే వీడిని చూసి నేర్చుకోండి, వీడిని చూసి
మనం అయితే వన్
అరే
నేర్చుకోండి రా, మీరు
కే చెప్పు, వన్ కే.
వీడిని చూసి నేర్చుకోరా.
దగ్గరుండి నేర్చుకోండి.
శరత్ ఇద్దరం కట్ చేద్దామా?
ఇగో
ఓకే,
ఇద్దరం కట్
కాదు ఇప్పుడైతే ఏం చేయాలి డాడీ, ఇప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు ఏం చేయాలి? అటు చచ్చు, అటు చూసి చెప్పు.
వన్ కే అయిందా? వన్ కే వన్ కే అయింది. ఎంత అయింది ఎంత అయింది మనది సబ్స్క్రైబర్?
గైస్. అరే
One K one K one K
one K one K చెప్పు.
రారా.
cut చేద్దాం.
ఇప్పుడు ఇప్పుడైతే కేక్ కట్ చేస్తాం.
సబ్స్క్రైబర్కి పెడదామా?
సబ్స్క్రైబర్ కొంచెం చేస్తాం.
Thank you చెప్పు subscriber, thank you subscriber,
Thank you
Thank you.
thank you.
Thank you. నీ పేరేం పేరు చెప్పు. నా నా పేరు జున్ను అని చెప్పవా?
లవ్ you all అని చెప్పు, లవ్ you all.
నా పేరు జున్ను.
వీడియోలు చూడండి చెప్పు, వీడియోలు చూడండి.
ఏ ఆగు ఆగు, నువ్వు అటు పట్టుకో.
ఏ వద్దు, వద్దు, పని చేయకండి, వద్దు, ఏ వద్దు, ఏ ఇచ్చిడారా?
బాహుబలి అన్నా, బాహుబలి అది లేవరా.
నువ్వే
వీళ్ళు అసలు
ఎప్పుడే ఎప్పుడైనా గైస్ ఇట్లా కేక్ కట్ చేసే ఏమైనా వీడియో ఉంటేనే వస్తాను గైస్. ఇంత ఇంత స్ట్రెంత్
వీళ్ళందరూ వీడైతే ఆ రోజు కేక్ చెయ్యి
ఇగో వీడిగో చెయ్యి ఇరిగినా కూడా ఇగో కేక్ కోసమే వస్తాడు.
వీడు వీడు వన్ కే వీడు వన్ కే అయిందని అయితే కేక్ కట్ చేద్దాం.
కేక్ చూపాను, కేక్ చూపాను.
Cake cake Italian print three కూడా ఉంది.
అక్క ఫోటో అయితే అయిపోయినా కదా.
ఏ అక్క ఫోటో లేదు, యూట్యూబ్ ఫోటో వేయించిన.
అలా అలాంటి ప్రయోగాలు చేయకండి అయ్యా.
ఓకే కేక్ కట్ చేపిద్దాం దా. అక్కతో కట్ చేపిద్దాం,
గైస్ కేక్ అయితే కట్ చేపిద్దాం. ఇప్పుడు ఇక్కడ స్టాండ్ లేదు కదా.
జున్ను కట్టుకోకని చెప్పి, జున్ను కట్టు టేబుల్ మీద పెట్టరా.
జున్నుతో కట్ చేపి ఇక్కడ పెట్టరా. అరే ఇక్కడ కాదు, ఉయ్యాల మీద పెట్టు, ఉయ్యాల మీద పెట్టి పడదు పడదు పట్టుకుంటుందా ఉదయ్ అది పట్టుకో.
జల్దీ కేక్ ఓపెన్ చేయి.
ఉయ్యాల మీద ఇంతవరకు ఎవరు కూడా కేక్ కట్ చేపియలే.
ఉయ్యాలు పేరు కేక్ పెట్టి.
ఫస్ట్ టైం మనే కేక్ ఉయ్యాల మీద పెట్టి ఉయ్యాల ఊపారు మరి.
నేను ఫస్ట్ కేక్ ఓ గాలొత్తాను షర్ట్ కేక్ కింద పడిపోతా.
అరే పట్టుకోరా, కింద పడుతుంది.
దూరం జరు, దూరం జరు.
అరే అటకలు ఇటకలు ఉయ్యాలు కట్టుకోండి రా, వాడిని ముట్టుకోవద్దురేగా.
వస్తుంది.
గైస్ ఇగో నువ్వు జరుగు జరుగు. గైస్ ఇగో వీడైతే చూడండి, ఇగో కేక్ కావాలా వద్దా?
Happy birthday.
Happy birthday కాదు, హ్యాపీ బర్త్డే కాదు, హ్యాపీ బర్త్డే కాదు, నాది ఇది కేక్, నాది కేకు, నాది
హ్యాపీ బర్త్డే కాదురా. అటు పో సంజయ్.
నాది కేకు. వాడు పట్టుకోండి రా.
ఎటు తిరిగి చూడు మనకి మనమే పన్నెండు నిల్లవరే.
ఇస్తాడు ఇస్తాడు ఇస్తా.
వదిలే వదిలే, దాదా ఇగో దా దా.
దాదా ఏడో దా ఏడో ఒకరా ఉన్నది దారా, ఏడో ఒక మొక్కొక్కరు పెట్టు.
ఇగో ఇగో కేక్.
ఓకే.
గైస్ ఇగో యూట్యూబ్ the print మామూలుగా ఉండదు.
ఇగో గైస్ యూట్యూబ్ ప్రింట్ పోయింది.
ఇప్పుడు అదే యూట్యూబ్ ప్రింట్ గాన్.
ఏడో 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 అట్లా అని అంటాడు వీడు. నేను నమ్మేటట్లేదు.
ప్రింట్ పోయింది బచ్చే. గైస్ ప్రింట్ అయితే ఇగో జున్నుగాడు పోగొట్టిండు. నా చేతులతోటి వేసిన గైస్.
నెడతాడు గ్యాస్.
ఇటా మనకెళ్ళి
ఏ కట్ చేపిరా వాడితోని.
చాకు వానికి వాడే కట్ చేస్తాడు.
కవర్ లో చాకేది
కట్ చేయరా, చాక్ దేరా, కట్ చేయి.
చాక్ దేంట్రా.
వీడియో తీసుకురా.
అరే
చాక్ they.
Cover
జరగరాదు.
వాడు నెట్ట
అట్లా ఆపు. ఆ?
అరే డబ్బాలోకి ఇట్లా ఉందారా?
అగ్గి పెట్టేదిరా. ఏ అగ్గి పెట్టేదిరా, అగ్గి పెట్టేదిరా.
నాకు గన్నిస్తారా?
ఎందుకు?
కాల్ చేసి
ఓ అగ్గిపెట్ట కూడా మర్చిపోయినా.
ఇది ఏందిరా నువ్వు direct ten K hundred K కొద్దాం అనుకుంటానే వీడు.
చాక్ లేదు.
వేరే చాకు.
చాకు లేకపోతే
చాక్ నాన్న, చాక్ చెప్పు.
చాకు బా.
చాక్ చెప్పు.
ఓరయ్యా చాకు పడుతుంది.
చాకు ఎడబెట్టిల్లు.
నేను ఎక్కడ పెట్టిన వాడు పడేసి నేను.
గాయస్ వీడు చాకు అయితే పడేసిండు. ఇప్పుడు దేనితోటి కట్ చేయాలి?
సంజయ్ చాక్ దేవుడు అడగమను.
కలర్ ఉందిరా.
జున్ను ఎక్కడ పెట్టినావురా చాకు?
అరే ఏ కలర్?
ఎక్కడ పెట్టినావు చాకు?
మర్చిపోయిన, ఇంటికన్నా పెట్టిన నేను.
ఓ మా ఇంటికాడ పెట్టేసి వచ్చేసినావారా?
అక్కవాడు ఇంటికానే పెట్టిందట.
ఎవరు?
అరే నాకు ఆ డబ్బా కాడ ఇట్లా
కేకు తెచ్చినోని కత్తి దేవారా?
ఉద్దేశం అది కాదు అంకుల్.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
వన్ కేకే ఇట్లా కత్తి మర్చిపోతే ఎట్లా రా?
షట్.
ఏం చేద్దాం అయితే? డబ్బా కూడా ఉందా చూడరా, స్టిక్కర్ అట్లా తీసి ఉంటుంది, తిప్పురా. ఉందా?
లవ్ you బచ్చో ఉంది.
వాడు ఇయ్యలే కత్తి ఇయ్యలే.
నీకే
నువ్వు చెప్పలే, వాడు చెప్పు, వాడు చెప్పలే, అడుగు మరి.
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే?
మా ఇంటికి తీసుకోపోతా, మా ఇంటికి తీసుకోపోతా.
కూసరా.
నువ్వు మోడే.
కట్ చేసినాక.
ఇటు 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 వచ్చి
ఇది కావాలంటే ఆగు, ఫ్లవర్ కావాలంటే ఆగు.
ఒక డాన్స్
డాన్స్
డాన్స్ చెయ్యి,
డాన్స్ ఇప్పుడే ఇస్తాయి. పాట పెట్టాలా?
నాకు హల్క్ పవర్ రావాలనుకున్నా కానీ చిన్నప్పటి నుంచి ఇప్పుడు వచ్చిందిరా నాకు. నాకు హల్క్ పవర్ వచ్చిందిరా. ఇలా దీన్ని కొట్టి వాడు తీరా ఎవరితో మాట్లాడ
ఇట్లా అనరా, ఇట్లాను ఇట్లాను.
బలం చూడు, వావ్ జున్ను గారు బలం చూడండి, బా చేయి చూడండి ఎంత లావు ఉందో. వాడు చూడరా, వాడు చూడరా,
చెట్టు తిత్తాడు.
వేరే వీడు మెంట్లోడారా, వీడు తిప్ప
వాడు చూడరా.
లోపలేం లేదు.
ఏం పవర్ రా నీది?
సిక్స్ ప్యాక్ ఉన్నాయి, six pack, six pack, six eight.
Hulk power ఏం పవర్?
దూరం జరుపు.
అలుకు పో, అలుకు అలుకు అన్నున్నాయి నాకు.
Hulk power, Captain America body.
నీకెందుకు నాకు?
నువ్వు
లేవు గాయ్స్.
అయ్యో నా బలం చూపి, నా బలం.
స్కెలిటన్.
అది చూడు.
అబ్బా అబ్బా అబ్బా.
అసలు చాకు దేనికి?
ఓ
బ్యాక్ బ్యాక్ బ్యాక్
బ్యాక్ బ్యాక్.
ఏం కనిపిస్తుందా?
ఓ
ఇట్లాను.
అమ్మా.
అగా అగా అర్జుడు అర్జుడు అర్జుడు.
వావ్.
బ్యాక్ బ్యాక్ చూపి,
ఇగో
బ్యాక్ చూపి.
బ్యాక్ బ్యాక్ వెనకాల వెనకాల వెనకాల.
నడిమే చెవి.
ఇగో.
ఆ, గో.
దగ్గలేదా?
మంచిగా మళ్ళీ
ఇటు ఇటు, ఇగో, ఇగో. నీకు కేక్ కావాలంటే ఇగో తగ్గేజలేను, ఇట్లాను తగ్గేజలే. కేక్ ఇస్తా, తగ్గేజలేను. ఇగో ఇగో ఇగో. జున్ను.
ఎలా అలా వెళ్ళి పెడతా.
కరెంట్ లేలు పెడతా ఉంటాడు.
కేక్ ఇయ్యకపోతే రారా?
అలా వెళ్ళి పెడతా.
కొంచెం
వీడు చూడు, వీడు చూడు, హల్క్ బాడీ నాతో ఫైట్ చేస్తాను.
ఈ హౌసింగ్ బోర్డు తాకిన ఇప్పుడే.
ఏయ్!
ఆ మెల్లైన వస్తాను, స్పీడ్ ఎందుకని.
కొంచెం కేక్ ఇయ్యండి రా.
నీ పాదాలకు వల్ల నా అడుగులు సా
నేను కొట్టుకుంటాను. తీసుకోరా.
ఏంద్రా నువ్వు?
అరే అరే చూడు చూడు చూడు, వీళ్ళిద్దరు ఫైట్ అంట.
నన్ను ఏమంటాను?
నా చెయ్యి ఇరుతాండు.
ఫైట్ అంటే ఇప్పుడు
చేతుల క్రాక్లు వచ్చేసినాయి. ఓ చూసుకొని నా చేతి వేలైతే అన్ని నుజ్జు నుజ్జు అయిపోయినాయి. హల్కు పవర్ అను కోరుకోవడంలే.
ఆగు ఆగు ఆగు,
నువ్వు కింద పడేస్తావు.
మరి పేరు చెప్పు, పేరు చెప్పు, పేరు చెప్తిస్తారంట. పేరు చెప్పు. పాషా పరిచయం ఫ్రెండ్స్ అని చెప్పు.
వీడు రన్నింగ్ లో వస్తాడు.
అంట.
నీ మీద ఉండకపోతే ఎవరి మీద
చెయ్యి ఇరిగింది రా. నా ఏళ్ళు పోయినాయి రా, నా ఏళ్ళు పోయినాయి.
నా మీద
అరే ఇడేదా?
నా తలకైన వచ్చింది, నాకు కోపం వచ్చింది. టెంట్
వన్ కేనా? పాషా పరిచయం ఫ్రెండ్స్ చెప్పు.
పాషా పరిచయం
ఫ్రెండ్స్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఇటు చూడు, ఇటు చూడు, కెమెరా వైపు చూడు.
హాయ్
హాయ్, లైక్ చేయండి.
లైక్ చేయండి,
గాలి ఇంతకు ఇంత ఈ పసికోనా.
షేర్ చేయండి.
షేర్ చేయండి.
నీ పేరే పేరు?
జున్ను.
జున్ను గాని కోసం కేక్ తెప్పియండి అండి. మళ్ళీ
కేక్ తెప్పిండి.
ఎవరి కోసం?
నా కోసం.
అవసరమా నీ కేకు?
తింటాం.
మా ఇద్దరు గట్టెత్తంగా.
తింటాం. ఫ్రెండ్స్ అయితే ఇప్పుడు చాకు కోసం పోయిండు, చాకు అయితే తీసుకొస్తాను. కేక్
ఒకటి కాదు కానీ రెండు తెచ్చి.
వావ్, రెండు చాకులు తీసుకొచ్చి.
ఒకటి వాడు చూడాలి.
జున్ను గానికైతే జున్ను గానికైతే ఒకటి ఇవ్వండి.
అయ్యా, నాది. దా. దా, ఇగో అక్కడ పెడతా.
అక్కడ కట్ చేద్దురు, అక్కడికి రా. ఉయ్యాల మీద, ఉయ్యాల మీద, ఉయ్యాల మీద పోతాను. రాను.
One K.
అయిపోయింది, పేరు అసలు పడేరా.
One K.
Cut చేయి.
ఈ చేయి, ఈ చేయి, ఈ చేయి.
కట్ చేయండి, ఆ చేయి,
ఆ, కట్ చేయి, పెట్టుకో.
పట్టుకోవాలి.
పట్టుకునే అవసరం లేదు. వదులు, వదులు, వాడు కట్ చేసుకో. కట్ చేయండి.
Happy one K, happy one K.
Buttamma బుట్టో నన్ను పిల్లి బుట్టి నా చేసలు పిల్లి బట్టి నా.
ఎవరికి పెడతావు డాడీ ఫస్ట్?
మమ్మీ డాడీ
వావ్.
అట్లా కాదు, అట్లా కాదు. ఆగు.
కేక్ కాదు అది, యానిమల్.
ఇవన్నీ కడిగిస్తాడు.
తీసుకో, నువ్వు పక్క జరిగి. కావాలి రో. పువ్వు మళ్ళీ కేక్ వద్దా?
గాయ్స్
తినండి guys.
చిన్న
బాగా కష్టపడి సబ్స్క్రైబర్లు తెచ్చింది.
చిన్ను
కేక్ బాగుంది. క్రీమా
ఒకరికొకరు.
అమ్మ దొంగ.
ఫ్లవర్ ఇయర్.
ప్రిన్స్ గారు చెప్పినట్టు పెద్ద ముక్కు
ఓకే గైస్, ఫోన్ చేసి మరి అక్క కొద్దిగా పెద్ద ముక్క కావాలని పక్క పెట్టాలంటే ఇచ్చినాం గైస్.
తీసుకో తీసుకో.
ముందు ఆలోచిస్తున్నాను, నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తున్నావు, ఏం క్యారెక్టర్ బాబు నీ.
నరికి విశ్వాసం లేకుండా తింటాడు.
ఇగోరా
కౌశిక్ తీసుకో ఇంకా.
తీసుకోరా,
ఇగో అన్న.
ఇగోరా.
ఇగో వినయ్ అన్న దా.
ఉండదు.
ఇగో
అది చిన్నగా ఇక వాడలేడా?
తినండి guys.
పడుకుంటలేరా? పది కిలోల కేక్ అని చాలు.
కేక్ కోసం చూడండి గైస్, ఇద్దాలే చేశారు.
సంజయ్ నీకు ఇచ్చిందా?
వచ్చిందన్న.
కేక్ బాగుంది గైస్ అసలు
అదిదా సర్ప్రైజ్, అదిదా.
కానీ కేక్ బాగుందని తింటానా గైస్? కేక్ తినను అసలు. తిననా? తింటానా రా? అసలు కేక్ ఇగోరా చిన్ను.
అరే తమ్ముడు తింటాను తమ్ముడు రారా.
సూపర్ రా, thank you అన్నయ్య. నువ్వు సూపర్ రా, thank you.
Thank you
నువ్వు తగ్గద్దు, నువ్వు సూపర్ రా.
గాయస్ సంజయ్ అన్న చూడండి గాయస్, కెమెరామ్యాన్. గాయస్
తినండి గైస్, ఆల్రెడీ తినిపించిన, ఇంకో ముక్క తినండి
గైస్. గాయస్ ఇగో అన్న చూడండి గాయస్.
అక్క చూడండి, అక్క చూడండి ఎట్లా తింటుంది.
అక్క రెండు చేతులతో తింటాను.
గాయస్ అక్క అయితే ఇగో రెండు చేతులతోటి తింటాను.
వాడు మొత్తం ఖతం చేసినాడు.
వాళ్ళు తెచ్చుకోవచ్చులేరా, నువ్వు తినరా.
అక్క అయితే పెద్ద పీస్ పట్టుకుంది.
చూడండి.
ఏ ఇగో ఏ పెద్దది
పెద్ద పీస్.
విసిరకర్లమ్మే వాడి మొహం మొహం చూడు, పోతావురా రే నాశనం.
అక్క కేక్ ఎట్లుంది?
సూపర్ ఉంది రా.
Guys thank you guys, one K సబ్స్క్రైబర్లు చేసినందుకు కేక్ ముక్క దొరికింది.
పెద్ద పీస్ ప్రిన్స్ గారు ఫోన్ లో చెప్పిండు, అక్క నాకు పెద్ద పీస్ ఇవ్వాలని చెప్పిండు, అలాగే నేను ఇచ్చిన గాయస్.
ఏ నేను అట్లా చెప్పలే గాయస్.
రికార్డింగ్ ఉంది గ్యాస్, వీడియోలో వీడియోలో కూడా మాట్లాడాం గ్యాస్ మేమైతే. వీడియో
లేదు గాయస్, అట్లా కావాలని చెప్తారు గాయస్ వీళ్ళు, అట్లా ఏం లేదు. ఇవి అన్న అయితే చూడండి. అన్న కేక్ ఎట్లుంది?
బాగుందిరా, బాగుంది.
ఓకే గాయస్, ఇప్పుడైతే కేక్ కటింగ్ అయిపోయింది. ఇట్లనే మాకు ఇంకా చాలా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం గాయస్. ఇంకా ముందు ముందు వన్ కే కాకుండా two K, three K, four K, ఇంకా టెన్ కే కావడానికి మేము చాలా మీకు చాలా వీడియోస్ ఇంకా
காலம் நேரம் சுழற்றிடுவே உன்னை காண உலகம் சென்று
తీస్తాం.
మంచి మంచి కంటెంట్ తోటి మేము ముందుకు వద్దాం.
చాలా
Funny content.
మీకు కామెడీయా, రివెంజ్, ప్రాంక్ వీడియోలా అవన్నీ మేము చేస్తాం.
ఏదైనా హెల్పింగ్ వీడియోస్ కూడా స్టార్ట్ అవుతాయి గాయస్ ఈ మధ్యలో. చాలా హ్యాపీగా.
ఎందుకంటే ప్రిన్స్ జాబ్ చేస్తాడు, శాలరీ ఫిఫ్టీన్ థౌసండ్ వస్తుంది, అవి మొత్తం హెల్పింగ్ పెడదామని చెప్పిండు చెప్పిండు.
బిజీగా ఉంటాడు ప్రిన్స్.
ఇక స్టార్ట్ చేస్తాం గాయస్, ఓకేనా?
ఓకే గాయస్, ఇట్లానే మాకు వన్ కేకి ఎంత ఆదరించాలో ఇక ముందు ముందు కూడా అట్లనే ఆదరించండి గాయస్. మీ సపోర్ట్ అనేది ఉంటే మాకు ఎంతగానో ఉంటుంది. ఇట్లానే వీడియోలు తీస్తాం ఇప్పుడు.
సంతోషమంతా రెక్కలుగా రివ్వంటూ ఎగిరి.
ఎందుకంటే Vinay
So guys ఇట్లా అన్ని ఇంకా ఇదే వీడియో కాదు, ఇంకా వీడియోలకి ఇంకా మాకు సపోర్ట్ కావాలి. ఈ వీడియో కొంచెం సపోర్ట్ అనేది లేదు ఫ్రెండ్స్, ఇంకా సపోర్ట్ ఉంటే ఇంకా టూ హండ్రెడ్ కే రావాలి మాకు అని అనుకుంటాను.
వినయ్ అయితే బాగా కష్టపడతాడు, వినయ్ అయితే బాగా కష్టపడతాను, ఇటు వర్క్ చేసుకుంటా వీడియోలు చేసుకుంటా చాలా బాగా కష్టపడతారు మాకోసం. మనోజు అవి గాడు అందరు బాగా చేస్తారు.
సపోర్ట్ చేస్తే ఇంకా మనం కొంచెం రావాలి, వస్తే ఇంకా ఇంకా కొంచెం ఎక్కువ సెలబ్రేట్ చేసుకుందాం.
happy guys.
ఇక అన్న చెప్తాడు.
Okay guys, bye bye guys.
Okay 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 bye bye.
ఇట్లనే ఆదరించండి.
బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం guys.
Subscribe.
Please subscribe, like and share చేయండి.